Hello friends, welcome back to our channel. 50 రూపాయల పాత నోటు విలువ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? భారతీయ నాణాలు, కరెన్సీ నోట్ల సేకరణకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. పాత 50 రూపాయల నోటు కొన్ని సందర్భాల్లో అధిక ధరకు అమ్ముడవుతోంది. అయితే దీని నిజమైన విలువ ఎంత? పాత 50 రూపాయల నోటు ప్రత్యేకతలు చూస్తే 1996లో భారతీయ రిజర్వ్ బ్యాంకు కొత్త డిజైన్తో 50 రూపాయల నోటును ప్రవేశపెట్టింది. నోటుపై మహాత్మా గాంధీ బొమ్మతో పాటు వెనుక భాగంలో భారతీయ సంపదను ప్రతిబింబించే డిజైన్లను ముద్రించారు. అయితే 2016లో నోటు బందీ తర్వాత కొత్త 50 రూపాయల నోటును విడుదల చేయడంతో పాత నోట్లకు మెల్లగా విలువ పెరిగింది. విలువ మార్కెట్లో అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. అత్యంత అరుదైన సిరీస్ నంబర్లతో ఉన్న నోట్లు లేదా ముద్రణలో లోపాలు ఉన్న నోట్లు కలెక్షనర్లకు అత్యంత విలువైనవిగా మారుతాయి. ప్రస్తుతం పాత 50 రూపాయల నోటు సేకరించదగిన నాణ్యతలో ఉంటే 500 నుంచి 5000 వరకు ధర పలుకుతుండొచ్చు. మరింత అరుదైన మరియు ప్రత్యేక నోట్లు వేలల్లో కూడా అమ్ముడవుతాయి. మీ వద్ద 50 రూపాయల పాత నోటు ఉంటే దీని నిజమైన విలువను అంచనా వేయడానికి నిపుణులను సంప్రదించండి. కాయిన్ బజార్, OLX, eBay, Quikr వంటి వెబ్సైట్లలో ఈ నోట్లను విక్రయించవచ్చు. అయితే ముందుగా మార్కెట్ పరిస్థితులను విశ్లేషించడం చాలా ముఖ్యం. కేవలం సోషల్ మీడియాలో వచ్చిన వదంతులను నమ్మి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. పాత నోట్లను విక్రయించేందుకు నాణ్యమైన ప్లాట్ఫామ్లను ఉపయోగించాలి. కొంతమంది మోసగాళ్ళు నకిలీ ప్రకటనల ద్వారా కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. సురక్షితంగా భద్రపరిచి సరైన విధంగా నాణ్యతను పరీక్షించుకుని విక్రయించడం చాలా మంచిది. 50 రూపాయల పాత నోటు విలువ డిమాండ్పై ఆధారపడి ఉంటుంది. మీరు కలిగిన నోటు అరుదైనదా, ప్రత్యేకమైనదా అనే అంశాలను పరిశీలించి నిపుణుల అభిప్రాయాన్ని తీసుకోవడం చాలా ఉత్తమం. నోట్ల సేకరణ మార్కెట్లో తాజా ధరలను పరిశీలిస్తూ ముందుకు వెళ్ళడం మేలైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.